శాలినికి వాళ్ళమ్మ బాగా నూరి పోస్తుంది. ఇంట్లో నుంచి విరాట్ చంద్ర పంపించేయటానికి ఇదే నీకు సరైన సమయం. ఇప్పుడు అసలు ఈ ఛాన్స్ని నువ్వు వదులుకోవద్దు. మీ మామయ్య అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ చెప్పు, నీ భర్తకి కూడా బాగా రెచ్చగొట్టు, ఈ ఇంట్లో వాళ్ళైనా ఉండాలి మేమైనా ఉండాలి అని చెప్పు. అప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఉంచి వాళ్ళిద్దరిని ఇంట్లో నుంచి పంపేస్తారు. అప్పుడు నీ పని తేలికవుతుంది అని వాళ్ళ అమ్మ చెప్పడంతో, అమ్మా అంతకు ముందు ఇలాగే వచ్చింది డిస్కషన్. అప్పుడు ఏమందంటే, అత్తయ్య ఇద్దరు వెళ్ళటానికి వీల్లేదు, ఇలా ఇంకోసారి మీరిద్దరు గొడవ పడితే నేను చూస్తూ ఊరుకోను, ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని చెప్పిందమ్మా అని చెప్పగానే పకపక నవ్వుతుంది శాలిని వాళ్ళమ్మ. ఏంటి మమ్మీ పిచ్చి పట్టిందా, ఎందుకు నవ్వుతున్నావు అని అంటే, పిచ్చి పట్టడం ఏంటి, మీ అత్తయ్య మామయ్య వెళ్ళిపోతే ఇంకా నీకు మంచిదే కదా, వాళ్ళెక్కడికి వెళ్తారే, వాళ్ళు వెళ్ళరు. వాళ్ళు వెళ్ళిపోయే పరిస్థితే వస్తే విరాట్ చంద్రకళని తీసుకొని వెళ్ళిపోతాడు. అంతేకాని వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళిపోతుంటే గుడ్లప్పగించి చూస్తూ ఊరుకుంటాడా ఏంటి? నీకు కావాల్సింది అదే కదా, వాళ్ళు కానీ వీళ్ళు కానీ అంటే ఇంకా రఘురామ్ జగదీశ్వరి కానీ విరాట్ చంద్రకళ కానీ వీళ్ళలో ఏదో ఒక జంట వెళ్ళిపోతే నీకు చాలా భారం తప్పుతుంది బేబీ, ఆ ఇంటి పెత్తనమంతా నీ గుప్పెట్లోకి వస్తుంది అని చెబుతుంది. అవును మమ్మీ, ఈ థాట్ నాకు రాలేదే అని అనుకొని ఇక తర్వాత తన భర్త క్రాంతి రావడంతో క్రాంతి దగ్గర, క్రాంతి నాకు చాలా భయంగా ఉంది, నాకు చాలా భయంగా ఉంది, నాకిప్పుడు నువ్వే అండగా నిలబడాలి, నా పక్కన ఎవరు నిలబడలేదు, అండగా ధైర్యం చెప్పేవాళ్ళు కూడా లేరు, నువ్వు బాధపడతావని చెప్పలేదు, కానీ నేను తల్లితనాన్ని పోగొట్టుకున్న తరువాత కనీసం అత్తయ్య గారు నన్ను ఓదార్చలేదు అని చెప్పి గుండెల మీద పడి ఏడుస్తుంది. ఇంకా క్రాంతి, పర్వాలేదు శాలిని, ఎవరు నిన్ను ఓదార్చకపోయినా నేనున్నాను, నిన్ను కళ్ళలో పెట్టుకొని చూస్తాను, ఇప్పుడు కాకపోతే ఇంకోసారి తర్వాతైనా నువ్వు తల్లివవుతావు కదా, అప్పుడు ఇలాంటి వాళ్ళకి బాగా బుద్ధొస్తుంది అని చంద్ర విరాట్ని ఉద్దేశించి అంటాడు. ఏమో విరాట్, ఇక్కడ నాకు చాలా మానసిక క్షోభ అనిపిస్తుంది, ఇలాగే ఉంటే నా ఆరోగ్యం మీద దెబ్బ పడుతుంది, ఆ తర్వాత పూర్తిగా పిల్లలు పుట్టే అవకాశం ఉండదేమో అనిపిస్తుంది. ఎవరికైనా అంతే కదా, ఇప్పుడు ఇంట్లో ఇలా ఎప్పుడు గొడవలు ఏవో ఒకటి సృష్టిస్తూనే ఉంది ఆ చంద్రకళ. ఒక్కసారి నా మాతృత్వాన్ని పోగొట్టింది, మళ్ళీ పోగొట్టదన్న గ్యారంటీ ఏముంది, అందుకని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని అంటే, ఏంటి శాలిని అని అంటాడు. మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోదామండి, దయచేసి నన్ను అర్థం చేసుకోండి అని అంటే, అది మాత్రం జరగదు అది మాత్రం జరగదు క్రాంతి అని క్రాంతి అంటాడు.
శాలినితో, ఎందుకు జరగదు చెప్పండి, మనమేం శాశ్వతంగా వెళ్ళిపోతాం అనట్లేదు, కొన్నాళ్లే అయినా విరాట్ చంద్రకళ వాళ్ళు వెళ్ళిపోతే మనం ఉండొచ్చు. వాళ్ళు వెళ్ళిపోయాక నేను తల్లినవుతానన్న నమ్మకం నాకు ఉందండి. ఆ తర్వాత వాళ్ళు వచ్చినా నాకేమీ అభ్యంతరం ఉండదు అని అనగానే క్రాంతి మాత్రం ఒకటికి 4 సార్లు బాగా ఆలోచించు శాలిని, నేను ఎటు మాట్లాడలేకపోతున్నాను అని చెప్పేసి నాకు చాలా గందరగోళంగా ఉంది అని పక్కకు వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత పొగరుగా హాల్లోకి వచ్చి రఘురామ్ ఎదురుగా కాలు మీద కాలేసుకొని కూర్చొని పొగరుగా ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఇంకా రఘురాము అమ్మ శాలిని అమ్మ శాలిని అని పిలిచినా కూడా వినిపించుకోకుండా ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. జగదీశ్వరి అది గమనిస్తుంది. గమనించి అలా చూస్తూ షాక్ అవుతుంది. మామయ్య అన్న గౌరవం లేకుండా ఆయన ఎదురు కాలు మీద కాలేసుకొని కూర్చొని కాలు ఎగరేస్తూ అంత పరధ్యానంగా ఉంది. పిలుస్తున్నా కూడా పలకడం లేదు. ఏదేమైనా శాలినికి కళ్ళు బాగా నెత్తికెక్కాయి అని చెప్పి, శాలిని ఏంటిది, కనీసం మామయ్య గారి దగ్గర ఎలా ఉండాలో కూడా తెలీదా? ఆయనకి గౌరవం ఇవ్వాలని తెలీదా? కాలు మీద కాలేసుకొని కాలు ఊపుతూ అలా కూర్చున్నావే, ఇదే నా నీ సంస్కారం, ఇదే నా నీకు పుట్టింట్లో నేర్పించింది అని ఇక జగదీశ్వరి అనడంతో, అనండి అత్తయ్య, నన్నే అనండి, అందరికంటే నేనేగా బాగా చులకనగా దొరుకుతాను, అందుకే ఇలా అనండి అని అంటుంది. ఇంతలోపు శ్యామల వస్తుంది. ఏమైంది జగదీశ్వరి అని అంటే, ఏం లేదు, తను ఎలా ఉన్నా నేనెప్పుడూ పట్టించుకోలేదు, కానీ మామయ్య గారి ముందు కాలు మీద కాలేసుకొని ఆయన పిలుస్తున్నా పలకకుండా పరధ్యానంగా ఫోన్ చూసుకుంటూ ఉంది, కనీసం గౌరవం లేకపోతే ఎలా అని చెప్పి అంటుంది. ఇంకా మాటతో శ్యామల అంతకు ముందు కూడా ఒకసారి అలాగే చేసింది గుర్తు తెచ్చుకుంటుంది. అవును శాలిని, అంతకు ముందు కూడా నువ్వు అలాగే చేసావు, పెద్దలంటే నీకు గౌరవం లేదా, ఇదేనా నీకు ఇంట్లో నేర్పించింది అని అనగానే ఇంకా తను ఎగతాళిగా ఫేస్ పెట్టుకుంటుంది. వీళ్ళు ఎన్ని చెప్పినా నాకు అనవసరం, నా భర్త నాకు సపోర్ట్గా ఉన్నాడు కదా అని అనుకుంటూ ఉంటుంది. ఏం సమాధానం చెప్పవేంటి, అలా ఇంకోసారి చెయ్యొద్దు, మామయ్య ఎదురుగా కూర్చున్నప్పుడు ఆయనకి ఎదురుగా కాలు మీద కాలేసుకొని నువ్వు కూర్చోవడం ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దు అని అంటుంది. ఇక ఆ టైంలో క్రాంతి కిందకి వస్తూ ఉండగానే క్రాంతిని చూసి ఏడుస్తూ, ఇప్పుడు నేనేం తప్పు చేశానని ఎందుకు నన్ను అందరూ నిందిస్తున్నారు? ఓ పక్కన బిడ్డని పోగొట్టుకున్నాను, మరో పక్కన నిందలు పడుతున్నాను, ఓ పక్కన మానసికంగా శారీరకంగా ఎందుకు నన్ను హింస పెడుతున్నారు? నన్ను ఎంత హింస పెట్టే బదులు నన్ను చంపేయచ్చు కదా అని ఏడుస్తుంది. ఇద్దరు షాక్ అయిపోతారు. చంద్రకళ ఇంకా శ్యామల, జగదీశ్వరి ఇద్దరు షాక్ అయిపోతారు. ఈలోపు క్రాంతి వస్తాడు. ఏం జరిగింది అని అనగానే, రండి క్రాంతి, రా క్రాంతి అని పట్టుకొని ఏడుస్తుంది. ఏం జరిగింది అని అనగానే, ఇంకేం జరగాలి, నన్ను అవమానిస్తున్నారు, నేను కింద సోఫాలో కూర్చోవటం కూడా వీళ్ళకి ఇష్టం లేదట, అసలు నన్ను బయటికి రావద్దంటున్నారు, నా మొహం చూస్తే పాపం అంటున్నారు అని ఒకటికి నాలుగేసి చెప్పడంతో క్రాంతి ఫైర్ అవుతాడు. మమ్మీ, ఇంట్లో చాలా రోజుల నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను, మీ తమ్ముడు కూతురనే కదా చంద్ర ఎన్ని వేషాలు వేసినా తనని వదిన్ని ఏమీ అనడం లేదు. నా భార్య అంటే మీకు ఎందుకు గిట్టదు? నా భార్య మొహమే మీకు గిట్టడం లేదు. తను ఏం తప్పు చేసింది? ఇప్పటికే బిడ్డని పోగొట్టుకొని చాలా బాధపడుతుంది. ఇప్పుడేమో మీ మాటలతో తన్ని హింస పెడతారా? ఈ ఇంట్లో మేము ఉండం, మేము వెళ్ళిపోతాము, మేము వేరు కాపురం వెళ్ళిపోతాము అని అనగానే, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇలా తొందరపడతావేంట్రా నువ్వు అని చెప్పి అంటుంది. ఇంకా ఏం తెలుసుకోవాలి? ఓ పక్కన ఆవిడ గారికేమో అలాంటి రూల్స్ పెడతారు చంద్రవదినికి. నా భార్య వచ్చేసరికి ఇలా ఎవరు పడితే వాళ్ళు ఏదోటి అంటూనే ఉంటారు, నేను వెళ్ళిపోతాను అని అనగానే, అంతకుముందు చెప్పాను నీకు గుర్తులేదా, నేను మీ నాన్నగారిని తీసుకొని వెళ్ళిపోతాను అని అనగానే ఇంకా శాలిని ఇలా అంటుంది, చూసావా క్రాంతి, అంతకు ముందు కూడా ఇలాగే చెప్పి మన నోరు మూయించారు, ఇలా అయితే నేను బ్రతకలేను అని మెల్లగా తనకి మాత్రమే వినబడేలా చెప్తుంది. అప్పుడు క్రాంతి ఇలా అంటాడు, అమ్మా నువ్వు ఇలా బ్లాక్మెయిల్ చేస్తే నేను చేసేదేమీ లేదు, మీరు వెళ్ళిపోయినా పర్వాలేదు, నేను వెళ్ళిపోయినా పర్వాలేదు, ఈ ఇంట్లో మాత్రం అందరం కలిసి ఉండడం కుదరదు. మీ వల్ల నా భార్యని నేను హింస పెట్టలేను. తను ఎంత మానసికంగా ఇబ్బంది పడుతుందో మీకు అర్థం కావడం లేదు. అంతకుముందు నువ్వే చెప్పావు కదా, భార్య లైఫ్లోకి వచ్చిన తర్వాత తనకు అన్ని విధాలుగా అండదండగా నిలబడాలి, అన్నీ నేనే అవ్వాలి అని నువ్వు చెప్పింది నాకు గుర్తుందమ్మా. ఇప్పుడు నా భార్యకి అన్నీ నేనే నిలబడాలి, అందుకని నిర్ణయం తీసుకున్నాను. నువ్వు తప్పుగా అనుకున్నా పర్వాలేదు, కానీ మేమైతే వెళ్ళిపోతాము అని అంటే మేమే వెళ్ళిపోతాంరా అని జగదీశ్వరి అంటుంది. ఆ పని చేయండి, మీరు వెళ్ళిపోతే అప్పుడైనా అన్నయ్యకి బుద్ధొస్తుంది. మీరు బయటకు వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉంటే అప్పుడు అన్నయ్యకి బాగా బుద్ధొస్తుంది, ఆ చంద్రకళకి కూడా బుద్ధొస్తుంది అని అనగానే ఇంతలోపు విరాట్ వస్తాడు. వచ్చి క్రాంతి చెంప పగలగొడతాడు. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, ఊరుకుంటుంటే ఇంకా ఇంకా రెచ్చిపోయి మాట్లాడుతున్నావేంటి? నాన్న దగ్గర అమ్మ దగ్గర నిలబడి మాట్లాడేంత మొనగాడివైపోయావా? అంత ధైర్యం ఎప్పుడొచ్చిందిరా నీకు? ఈ ధైర్యం నీకే వచ్చిందా? ఎవరైనా నీకు ఇచ్చారా? ఒకరిస్తే నీకు ధైర్యం రావడం ఏంటి? నువ్వు గడ్డి తినమంటే తింటావా?
అమ్మా నాన్నల్నే వెళ్ళిపోమంటావా? వాళ్ళు వెళ్ళిపోయినా పర్వాలేదంటావా? అసలు నువ్వు మనిషివేనా? నువ్వు కడుపుకు తినేది అన్నమేనా? నాన్న ఏ పరిస్థితిలో ఉన్నారు? ఇలాంటి పరిస్థితిలో ఓ కొడుకుగా నువ్వు అండగా ఉండాల్సింది పోయి, వాళ్ళ చెయ్యి పట్టుకోవాల్సింది పోయి ఇలాంటి చెప్పుడు మాటలు విని కారుకుతలకు వస్తావా? నాన్న నా అమ్మ వెళ్ళిపోవాలని కోరుకుంటావా? ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే తమ్ముడువని కూడా నేను చూడను. ముందు ఒకరిని అనే ముందు ఏం జరిగిందో ఒకసారి డీప్గా తెలుసుకో, అప్పుడు నీకు ఎవరి వల్ల లోపాలున్నాయో అన్నది తెలుస్తుంది అని అనగానే ఇంకా శాలిని, నా భర్తని నా కళ్ళ ముందు కొడతారా, నన్నే అవమానిస్తారా, నా భర్తనే అవమానిస్తారా అని చెప్పేసి ఏదేదో వాగుతూ ఉంటుంది. నోర్మొయ్, ఏంటి నీ భర్త నీ భర్త అంటున్నావు? నీ భర్త అయ్యే కంటే ముందు నా తమ్ముడు వాడు. వాడిని కొడతాను, తిడతాను, ఏదైనా చేస్తాను. మధ్యలో నువ్వెవరివి మాట్లాడడానికి? నోరు పేలిందంటే ఊరుకునేది లేదు అని విరాట్ ఉగ్రరూపం చూపిస్తాడు. ఇంకా నోరు మూసేస్తుంది. అమ్మా చూసావు కదా, అందుకే నేను వెళ్ళిపోతానన్నది. ఒక్క క్షణం కూడా ఉండను, వెళ్ళిపోతాను అని క్రాంతి అంటూ ఉంటే జగదీశ్వరి ఇంకా సోఫాలో కుర్చీలో కూలబడిపోయి ఏడుస్తూ ఉంటే విరాట్ ఇలా అంటాడు, అమ్మా నా వల్ల మీరు ఇబ్బంది పడద్దు, నువ్వు నాన్న ఈ ఇంట్లో క్షేమంగా ఉండాలి, వీళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళకూడదు, నేను చంద్రాని వెళ్ళిపోతాము అని చెప్పేసి ఇక విరాట్ అంటాడు, చంద్ర బట్టలు అవన్నీ సర్దు, మనం వెళ్ళిపోదాము అని అనగానే అలాగేనండి అని ఇక చంద్ర అంటుంది. ఇంకా చేసేదేమీ లేక ఇంకా తర్వాత ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోమని గట్టిగా అరుస్తుంది జగదీశ్వరి. అందరూ వెళ్ళిపోయాక విరాట్ని రమ్మని పిలుస్తుంది జగదీశ్వరి. ఇంకా విరాట్ బయటకు వస్తాడు. బయటకు వచ్చాక ఇలా అంటుంది, ఏంటి విరాట్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా? ఎందుకు వెళ్ళిపోతావు? ఆ క్రాంతి వల్లేనా? నిజంగా నువ్వు వెళ్ళిపోతే ఎన్ని శవాలు లేస్తాయో నీకు తెలుసా? ఎందుకంటే ఆ శాలిని బ్రహ్మరాక్షసి, తనేంటో తన నిజ స్వరూపమేంటో నాకు తెలుసు. తెలిసి కూడా నేను నోరు విప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే నా భర్తతో నరక యాతన అనుభవిస్తున్నాను. మీ నాన్న మతి ఒక్కోసారి వస్తుంది, మరోసారి పోతుంది. ఆయన్ని పసిపిల్లాళ్లా చూసుకుంటున్నాను. అది చాలదన్నట్టు ఇప్పుడు శాలిని గురించి క్రాంతికి తెలిస్తే వాడి గుండె పగిలిపోతుంది. కన్న కొడుకు గుండె పగిలిపోతే ఏ కన్నతల్లైనా తట్టుకోగలదా చెప్పు? తట్టుకోగలదా? తట్టుకోలేదు.
అందుకనే నేను తన గురించి తెలిసిన నోరు విప్పలేని పరిస్థితి. నా కన్న పేగు కోసం శాలినిని భరిస్తున్నాను. తను వేసే నటనలు, డ్రామాలు అన్నీ నాకు తెలుసు. అన్నం ఉడికిందా లేదా అన్నది ఒక మెతుకు పట్టుకుంటే ఎలా తెలుస్తుందో, తన నిజ స్వరూపం ఏంటో ఇప్పుడు కాదు ఎప్పుడో నేను తెలుసుకున్నాను. కానీ నా కొడుకు క్రాంతి గురించే నా బాధంతా. వాడు తట్టుకోలేడు. శాలిని అలాంటిది, అంత మోసం చేసే అన్ని నటనలు చేస్తుంది అని తెలిస్తే వాడు తట్టుకోలేడు. వాడు అమాయకుడు. వాడు ఎంతగా ఎవరిని ప్రేమిస్తాడో, ఎంతగా నమ్ముతాడో, అలాంటి వాళ్ళే మోసం చేశారని తెలిస్తే వాడు బతకడ్రా. వాడి కోసమైనా నువ్వు ఈ ఇంట్లోనే ఉండరా. నువ్వు చంద్ర వెళ్ళిపోతే నా భుజాలు కుంగిపోతాయి, నా ప్రాణం పోతుంది, నాకు సాయం చేసే వాళ్ళు ఎవ్వరు ఉండరు అని ఏడుస్తుంది. ఇంకా వాళ్ళ అమ్మని హక్ చేసుకొని విరాటు, అమ్మా నేను వెళ్ళనమ్మా, నేను ఎక్కడికి వెళ్ళను. ఇది నువ్వు తెలుసుకున్నావు కదా, ఇది మీ ఎవరికి తెలియదేమో, చంద్ర తప్పు చేసిందని అందరూ అనుకుంటున్నారేమో అనుకున్నాను, కానీ నువ్వు నిజం తెలుసుకున్నావని నేను తెలుసుకోలేదు. ఇప్పుడు నాకు అర్థమైందమ్మా ఆ భయంకరమైన నిజం. అంటే ఆ శాలిని అలాంటి మనిషి అన్న నిజం తెలిస్తే మనకి ఇబ్బంది లేకపోయినా క్రాంతి తట్టుకోలేడు. తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అలాంటి తను అంత నటన చేస్తుంది, అలా చేస్తుందని తెలిస్తే ఖచ్చితంగా క్రాంతి పిచ్చివాడైపోతాడు. వాణ్ణి బ్రతికించుకోవడానికైనా ఈ నిజం మనం కొన్నాళ్ళు బయట పెట్టకుండా కొన్నాళ్ళు ఈ బాధని పంటి బిగువున భరించడమే మంచిది. సహనమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది అంటారు కదా, అలాగే చేస్తానమ్మా, కొన్నాళ్ళు ఓపిక పడతాను అని జగదీశ్వరి కన్నీళ్లు తుడుస్తాడు విరాటు. ఇక ఇద్దరు ఒకరి కన్నీరు మరొకరి తుడుచుకొని ఇంకా ఇద్దరు ఇంట్లోకి వచ్చేస్తారు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది రాబోయే కథలు.